మీరు కూడా నాతో పాటు ఫాస్ట్గా వినండి. ఒకరే దేవుని యొక్క వాక్యంలో యోనా గ్రంథము ఒకసారి చూద్దాం. యోనా గ్రంథము తీసారండి, పేజీ నంబర్ 762 పేజీ. యోనా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం ఒకసారి.
యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. నినవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినవే మహాపట్టణమునకు పోయి దానికి ప్రత్యుత్తరమిమ్మని సెలవిచ్చుము.
చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, నీ వాక్యము మా హృదయాల కొరకు, మా హృదయాలు నీ వాక్యం కొరకు తెరిచి ఉంచమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. యోనా గ్రంథము చెప్పాల్సి వస్తే వాస్తవానికి ఇది మనకి 4 అధ్యాయాలు, తర్వాత 48 వచనాలు, ఇవి 4 గంటలు చెప్పినా కూడా చాలదు. కానీ ఉన్నటువంటి కొద్ది నిమిషాల్లో మనం ఏమైతే ధ్యానించగలమో ర్యాండమ్గా, అంటే అక్కడక్కడ మనకి అవసరమైన విషయాలు మాత్రమే నేను చెప్పడానికి ఈరోజు నేను ప్రయత్నిస్తున్నాను. ఈ గ్రంథము ఆ యోనానుగానే మనకు తెలుసు. యోనానుగానే చెప్పండి పావురం, ఇంగ్లీష్లో డవ్ అంటాం. మీరు డవ్ అనగానే మీరు డవ్ షాంపూ కాదు కదండి, చాలామంది అది వాడుకుంటారు, అది కాదు, పావురం. ఇక్కడ ఈ యోనా గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుడు ఈ ప్రవక్తను వాడుకున్నాడు. యెషయా నుంచి మలాకి గ్రంథం వరకు చాలామంది ప్రవక్తలు ఉంటే ఏ ప్రవక్త కూడా అన్యజనుల గురించి ప్రవచించలేదు. యూదా జనాంగం గురించి, ఇశ్రాయేలు జనాంగం గురించి ప్రవచించారే కానీ ఈ యోనా ఒక్కడు మాత్రమే అన్యజనుల గురించి ప్రవచించాడు. అది కూడా ఒక మాటే, అది కూడా ఒక మాటే. ప్రతి వ్యక్తిలో కూడా 2 కోణాలు ఉంటాయి. ఒకడు పరిచితుడు, రెండోవాడు అపరిచితుడు. చాలామందికి అపరిచితుడు బయటకు వస్తూ ఉంటాడు అప్పుడప్పుడు మనకి, అది చాలామందికి కనపడదు. యోనాలో కూడా 2 కోణాలు కనపడతాయి. ఒకటి తెలిసిన వ్యక్తి, చాలామంది చెడుగా చెప్తారు, అంటే ప్లస్ పాయింట్లు ఉన్నాయి, మైనస్ పాయింట్లు ఉన్నాయి. మనము పాజిటివ్ తీసుకోవచ్చు, నెగిటివ్ తీసుకోవచ్చు. కానీ మనము నేర్చుకోవడానికి కొన్ని తన అవలక్షణాలు ఏంటో మనం చూడడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడు యోనాను చాలా బాగా వాడుకున్నాడు. పశ్చాత్తాపడ్డాడు, ప్రభు దగ్గరికి వచ్చాడు, చాలా మంచి విషయాలు ఉన్నాయి. కానీ ఆ మంచి విషయాలను గురించి నేను చెప్పదలుచుకోలేదు. కానీ తాను ఎలా అయితే దేవుని విషయంలో తప్పిపోయాడో, ఎలా అయితే చివరికి వచ్చాడో అనే విషయాన్ని గురించి నేను ఆలోచించాలని నేను మొదలు పెడుతున్నాను. సరే, నేను గత రోజు వచ్చిన తర్వాత నేను ఆలోచన చేస్తున్నాను. యోనా గురించి తెలియని విషయాలు ఏం కాదు. మీరు గత 25 సంవత్సరాలుగా మీరు దీన్ని బాగా పచ్చడి నూరినట్టు నూరేశారు, బాగా మీకు బాగా తెలుసు, కొత్తగా నేను చెప్పేది ఏం లేదు. కానీ ఈ యోనా గ్రంథంలో కొన్ని విశేషాలు మరి యొక్క కోణంలో చూడడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు నా దగ్గర కళ్ళజోడు ఉంది.
ఇది బయటికి వెళ్తే కూలింగ్, లోనకి వస్తే రీడింగ్, ఫోన్ చూస్తే హీలింగ్, అంటే మూడు అన్నమాట, బ్లూ కట్ అనమాట. మూడు రకాలుగా వాడుకోవచ్చు దీన్ని. అలాగే ఇక్కడ యోనాలో ఉన్నటువంటి మరొక కోణం ఏమిటి ఆలోచించినప్పుడు, ఇక్కడ ఈ పరిభాషలో ఇక్కడ ఏమి ఆలోచించాలని అనుకున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. అది ఒక పదాలు మార్చాను, అంత మీకు తెలిసిన విషయాలే, కానీ నేను పదాలు మార్చాను అంతే మీకు అర్థం అవడానికి. ఇక్కడ అచ్చా హై, అచ్చా బచ్చా అంటుంటారు, అచ్చా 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 అంటుంటారు. ఓహో ఈ చాయ్ ఏదో బాగుందని చెప్పి నేను చాతో మొదలుపెట్టాను అనమాట. ఏంటి అని అంటే చలించినటువంటి యోనా. చెప్పండి, చలించినటువంటి యోనా. ఎందుకు చలించలేదు? ఏం చలించలా? నినివే పట్టణము అంతా కూడా పాడైపోతుంటే, 1,20,000 మంది పాడైపోతుంటే ఏంటి దాని భయంకరమైన స్థితి అని చెప్తే అది చాలా భయంకరమైన స్థితి. నహూము గ్రంథంలో కూడా మనం చూడగలం. ఏంటంటే పాపము, వ్యభిచారము, మోసము, దొంగతనము, అబద్ధము, తర్వాత వాళ్ళ యొక్క వారు అష్షూరీయులకి రాజధాని అది. ఇలాంటి ప్రదేశం, అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, వారు యుద్ధం చేసినప్పుడు మనుషులను చంపేసేవాళ్ళు, గర్భిణీ స్త్రీలను పొట్టలో చంపేసి పిల్లల్ని బయటికి తీసి చంపేసేవాళ్ళు, చర్మాలను ఒడిచేసేవాళ్ళు, ముక్కులు కోసేసేవాళ్ళు, చెవులు కోసేసేవాళ్ళు, ఆ చర్మం ఇలాగన వాళ్ళు భయంకరంగా హింసించేవాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో అందుకే యోనా వెళ్ళాలనుకోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏమనుకున్నాడంటే, నాకు కేవలం ఇశ్రాయేలు మాత్రమే కావాలి, యూదా వారు మాత్రమే కావాలనుకోలేదు, అన్యులు కూడా నాకు కావాలి. That is the great plus. దేవునికి ఎవరు కావాలి చెప్పండి? దేవునికి అందరూ కావాలి. మనకు మన వాళ్ళే కావాలి, మనకు మన కమ్యూనిటీ కావాలి, మనకు మన జాతి వారే కావాలి, మనకు మన ఊరి వారు కావాలి, మనకు మన ప్రాంతం వారే కావాలి. కానీ దేవుడికి అందరు కావాలి. అందుకే దేవుడు అందరికీ ప్రభు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, కొందరికి కాదు. ఒక మతానికి, కులానికి, వర్గానికి చెందినవాడు కాదు ఆయన. ఈవెన్ ఆయన దుష్టత్వంలో ఉన్నటువంటి ప్రజలు సహితము కూడా ఆయన రక్షించాలనే ఆలోచన కలిగి యోనాను ఏర్పాటు చేసుకొని యోనాను వెళ్ళమంటే ఏం చెప్పండి? చలనం లేకుండా కూర్చున్నాడు. ఎక్కడ వెళ్ళిపోతున్నాడు? వ్యతిరేక దిశలో వెళ్ళిపోతున్నాడు. నినివే వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? తర్షీషు వెళ్ళిపోయాడు. ఎన్ని కిలోమీటర్లు? 550 కిలోమీటర్లు ఆ మైళ్ళు. ఇది 2500 మైళ్ళు. ఆపోజిట్గా వెళ్ళిపోతున్నాడు, 5 రెట్లు వ్యతిరేకంగా వెళ్ళిపోతున్నాడు. ఏమాత్రము పట్టకుండా, ఏమాత్రము తను పట్టించుకోకుండా అలా దేవుడు చెప్పాడు, అలాంటి ప్రజలు నాశనం అవుతుంటే నీవేం చేస్తున్నావు? వాక్యమును ఎరిగిన వాడుగా, వాక్యాన్ని తెలిసిన వాడుగా, దేవుని యొక్క ఒక ప్రవక్తకి నీవేం చేస్తున్నావు? ప్రవక్త, ప్రవక్త లేని ప్రవక్త చెప్పండి. మనకి మీరు ఈ మందిరానికి వచ్చినప్పుడు మీ ప్రవక్తను జాగ్రత్తగా చూసుకుంటుంది కదా. మన ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మన అద్దం చూసుకుంటాం, మన డ్రెస్ కూడా ఎలా ఉందో, మన తల ఎలా ఉందో అన్నీ చూసుకుంటాం. కానీ మన ప్రవక్తను చూసుకోం.
దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏం చేసుకోవాలి? అక్కడ నశించిపోతున్నారని ప్రభువే తనంతట తానే చెబితే ఏమనుకుంటున్నాడు? ఏమీ పట్టనట్టుగా ఉన్నాడు. చాలామంది గృహాల్లో మన ఇంటి సభ్యులు, ఇంటి వారు, ఆ భార్య, భర్త, పిల్లలు పాడైపోతుంటే ఏమీ పట్టించుకోరు. ఇదివరకు సాయంత్రం అవగానే మన భారతీయులు ఏమిటంటే దీపం పెట్టేవాళ్ళు దేవుడికి. అంటే ఏ దేవుడైనా సరే వాళ్ళు దీపం అంటే ఒక భక్తితో, అంటే భక్తి విధానంతో దీపం పెట్టేవాళ్ళు. ఇప్పుడు రాత్రి అవగానే దీపం పెడతలా, కార్తీక దీపం పెడుతున్నారు. దీపాలు పోయింది, ఇప్పుడు కార్తీక దీపం వెళ్తుంది అనమాట. వాళ్ళు మర్చిపోయారు. భర్త వచ్చాడా భోజనం లేదు, ఆ కార్తీక దీపం చూసుకుంటా కూర్చోవడమే. భార్య అయింది, పిల్లలు వచ్చారా భోజనం పెడతామా లేదు, చదివారా ఏం లేదు, ఇక టీవీ ముందు అతుక్కోవడమే మన బ్రతుకులు. అందుకే ఇందాక కీర్తన భలే వచ్చిందండి. 23వ కీర్తనలో దావీదు గారు కనుక ఈ సమయంలో ఉంటే ఏం రాసేవాడు? సెల్ ఫోన్ నా కాపరి, ఆ తీస్తుంది నా ఊపిరి, నా కొరకు ప్రార్థన చేయాలి సంఘ కాపరి, కలుసుకుంటా ప్రధాన కాపరి, నా బ్రతుకంతా చీపిరి, మన బ్రతుకంతా అయ్యేది ఆ బ్రతుకు. దేవుడు యెహోవా నా కాపరి అని చెప్పుకున్నప్పుడు ఏం చేయాలి? ఆయన కాపరత్వంలో ఉండి ఆయన చెప్పిన ప్రతి మాటను కూడా మనము అనుసరించాలి. అప్పుడు కాపరవుతాడు, లేకపోతే కాపరవడు. నాకు ప్రభు తెలుసు, కానీ ప్రభుకు నేను తెలుసు అనేదే పాయింట్ ఇక్కడ. మంత్రి గారికి నేను కానీ నాకు మంత్రి గారు ఎవరు తెలుసు, కానీ మంత్రి గారు నేను తెలుసా? That is the most important. నా కాపరి అని చెప్పుకుంటున్నావు, కాపరి అన్నప్పుడు ఆ కాపరత్వంలో నీవున్నావో లేదో గ్రహించాలి. ఉంటే అప్పుడు లేమి కలగదు, అప్పుడు నీకు అని సమృద్ధి, అప్పుడు నూనె పొంగుతుంది, అప్పుడు చిరకాలం బ్రతుకు ఇలా ఉంటుంది. ఆయన కాపరత్వంలో లేకుండా మనకి ఏది కూడా అవకాశాలు ఉండవు. కానీ ఇతడు ఏమీ పట్టనట్టుగా ఏం చెప్పండి, చలించినటువంటి యోన ఏమాత్రం చలించలే. దేవుని మాటకు స్పర్శ ఏమాత్రం కూడా లేదు. అయ్యా మేము ఇంత బాధపడుతున్నాం, నీకు చీమ కుట్టినట్టుగా లేదా అంటే, హే ఊరుకో, అది చూస్తాను కాసేపు ఆగు. కొన్ని విషయాలు మనం స్పందించం మనం. కానీ Jonah action and Jehovah reaction, man action and God's reaction. దేవుడు వెంటనే ఏమైంది? తాను ఎప్పుడైతే చలించకుండా కూర్చొని పారిపోతున్నాడు, అంటే దేవుని మాటకు చలించకుండా ఎప్పుడైతే పారిపోతున్నాడో ఏమొచ్చింది? మీకు అందరికీ తెలుసు, చూడడం అవసరం, బైబిల్ ఏం చూడడం అవసరం, ఏం తెలుసు మనందరికీ? ఆ గొప్ప గాలి తుఫాను వచ్చింది. చివరికి ఏమైంది? గాలి తుఫాను వచ్చిన తర్వాత ఓడ బద్దలైపోయేటువంటి స్థితి ఏర్పడింది. దీనికి కారణం ఎవరు అని అంటే యోనే. Because of యోనా. ఒప్పుకుంటున్నాడు తర్వాత, నా వల్లే వచ్చింది, నా వల్ల వచ్చింది. నీ వల్ల ఎందుకు వచ్చింది? నువ్వు దేవుని మాట వినకపోవడం వల్ల వచ్చింది. అది కదా సమస్య. నువ్వు దేవుని మాటకు చలించిన కారణం చేత, మొద్దురాయిలాగా బండరాయిలాగా నువ్వు కూర్చున్న కారణంగా నీకు ఆ బాధలు సంభవించినాయి, లేకపోతే రావు.
దేవుడు ఎంత బాధపడుతున్నాడు. దేవుడికి మన అవసరం చాలా అవసరం. దేవునికి మనమే కావాలి. దేవుడు మన దేవుడు అక్కడ మనము ఒకసారి చూస్తే, తోటలో చూస్తే యేసు ప్రభు వారిని చంపడానికి ఆ రాను వారు అందరూ వస్తున్నప్పుడు పేతురు గారు గబాల ముందుకెళ్ళిపోయి చంపాలనుకున్నాడు. ఆగాగు, నేను కనుక ప్రార్థిస్తే పైనుంచి 12 వ్యవసాయములు అని కూడా వచ్చి నాశనం చేస్తాయి అన్నాడు. ఆయన కూడా నీ కత్తి నీ వరలో పెట్టు అని చెప్పాడు. దేవుడు తలుసుకుంటే అన్నీ కూడా అవుద్ది. కానీ దేవుని యొక్క ఆలోచన ఏంటంటే ఆయన పోలిక, ఆయన స్వరూపంలో ఉన్నటువంటి నీవు నేను దేవుని యొక్క సువార్త చెప్పడానికి, మన ఇంటి వారికి, మన పొరుగు వారికి, ఇరుగు వారికి, మన ప్రాంతాల వారికి మనం చెప్పడానికి ప్రభు మనల్ని వాడుకుంటున్నాం. దేవునికి మన అవసరం, ఆయన పోలికలో మనం ఉన్నాం కనుక దేవుడు ఆయన చేయగలడు. కానీ ఆయన ఉద్దేశం ఏంటి అని అంటే సువార్త మన ద్వారా చెప్పాలని, వాక్యము మన ద్వారా అందించాలని చెప్పి దేవుడు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి మనము దేవునికి చాలా ఉపయోగం. కాబట్టి దేవునికి మనం ఏం చేయాలి చెప్పండి? మనము ఏం చేయాలి? దేవునికి ఒక కోఆపరేషన్ చేయాలి. Without cooperation there is no operation. మన కోఆపరేషన్ చేయకపోతే ఆపరేషన్ లేదు. దేవుని కావాలి. Man is running after, చెప్పండి, running away from God, but God is running after man. మనిషి ఏమో దేవుని వదిలేసి దూరంగా వెళ్ళిపోతుంటే దేవుడేమో మనిషి వెనకాల పరిగెడుతున్నాడు. అబ్బా, ఎంత ప్రేమ అండి ఇది, ఎంత ప్రేమ. Can you see such a God? ఇలాంటి దేవుని మనం ఎక్కడైనా చూడగలమా? మనం పరిగెడుతుంటే దేవుడు రావడం ఏంటి? చాలామంది దేవుని కోసం చాలామంది కొండల వైపు పరిగెడుతూ ఉంటారు, కానీ దేవుడే మన దగ్గరికి వచ్చాడు. అంటే దేవుడు మన దగ్గరికి వచ్చినప్పుడు చీప్ అయిపోయాడు. దేవుడు మనకి సమస్తాన్ని వదిలి వచ్చినటువంటి దేవుడు మనకి చీప్ అయ్యాడు అంటారా? ఎంత మంచి దేవుడు, నిన్ను ప్రేమించి తన పోలిక తన స్వరూపంలో చేసుకొని నా సువార్తను నువ్వు చెప్పు, దేవదూతలకు లేనటువంటి గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకిచ్చి మనకాపు చెబుతుంటే ఏమాత్రము చలనం లేకుండా కూర్చున్నాము ఇంకా మనం. పైగా 5 రెట్లు ముందుకెళ్ళిపోయాడు, ఏమాత్రం కూడా చలనం లేదు. ఇంకా సమయం అవుతుంది కానీ నీకు ముందుకు వెళ్తా చూడండి, ఏమాత్రం కూడా చలనం లేదు. అందుకే దేవుడు అది తెప్పించాడు. తర్వాత ఏం పడ్డాడంటే ఆ రెండో విషయాన్ని మనం చూస్తే చతికిల పడ్డాడు. చెప్పండి, ఏం పడ్డాడు? ముందు చలనం లేదు, రెండవది చతికిల పడ్డాడు. ఎక్కడ పడ్డాడు? చతికిల పడ్డాడు. వెంటనే దేవుడు ఏమి ఇచ్చాడంటే, ఎప్పుడైతే ఈ తుఫాను గాలి వచ్చిందో, ఇది నా వల్ల వచ్చిందని ఒప్పుకున్నాడు. వెంటనే ఏం చేశాడంటే వెంటనే వాళ్ళని యోనా గారిని ఏం చేశారు? పడవేశారు సముద్రంలో. సముద్రంలో పడవేయగానే ఏమైంది? వెంటనే మచ్చి మచ్చి వెంటనే మృంగల. నో నో నో, మింగలేదు, ఆయన సముద్రంలో పడ్డాడు. చాలామంది అనుకుంటాము పడవేయగానే చేప వచ్చి మింగింది మనం అనుకుంటాం. నో నో, అలా లేదు, బైబిల్ అలా లేదు. ఏముంది? పడవేయగానే సముద్రంకి వెళ్ళిపోయాడు, సముద్రపు అడుగు భాగాలకు వెళ్ళిపోయాడు. నాచు నా తల చుట్టూరు ఉందని చెప్పాడు ఆయన. దిగంతములోనికి నీవు వెళ్ళిపోయానని చెప్పాడు. అక్కడ వెళ్ళిన తర్వాత అప్పుడు మింగింది చేప. మన వాళ్ళు చాలామంది కథ చెప్తారు, వేయగానే మింగేసింది, కాసుకొని ఉంది. నో, అలా లేదు.
చదువులు అక్కడ అయిపోయాడు. అక్కడ ప్రార్థిస్తున్నాడు, ప్రభువా. అప్పుడు గుర్తుకొచ్చింది, దేవుడు అంట ఆరోగ్యంగా ఉన్నప్పుడు గుర్తురాడు, సంకటములో సర్వోన్నతుడు గుర్తుకొస్తాడంట. చెప్పండి, సంకటములో అంటే బాధలో, కష్టాలు అప్పుడు అవుతారు. కానీ అన్నీ బాగున్నప్పుడు హ, హ, హ అని సరదా తిరుగుతాం. ఏమైనా వచ్చినప్పుడు, ఎగ్జామ్స్ వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు, అయ్యో ప్రభువా నువ్వు కాక ఏటో నాయనా. ఇప్పుడు ఉపయోగం ఏమంటే చెప్పండి? అంత అయిపోయిన తర్వాత ముందు లేదా ఇది? అప్పుడే కదండి మనకు అంత అయిపోయిన తర్వాత ఎగ్జామ్ టైంలో తీస్తే ఏమైనా వస్తాయి, గుర్తుకొస్తాయా? పైకి అశోకుడు చెట్లు నాటించిన చెట్లు అశోకుడు నాటి టక్ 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 తీసి అటు చేసి ఇటు చేసి చేస్తాం. అప్పుడు ఏమవుతుందా? ఆ చెట్లు అశోకు తప్ప ఏం గుర్తుండవు. పైన పడితే కింద ప్రభువా నువ్వు సర్వశక్తుల దేవుడు అయితే నాకు జ్ఞానం దయచే ప్రభు. ఎందుకు వస్తుంది జ్ఞానం? అంతా అజ్ఞానమే కదండి. అప్పుడు పట్టుకుంటే ఏం రాదు, ఆ స్పాట్లో రాదు. అంత నీకు అంత ముదిరిపోయిందయ్యా, క్యాన్సర్ అంతా ముదిరిపోయింది, ఇప్పుడు ఏం చేయగలం? ఏమి చేయలేం. అప్పుడు ముందు రాకముందు కదా, రాకముందు నువ్వు జాగ్రత్త పడాలి. వచ్చిన తర్వాత ఏమవుద్ది? అది ఇక రెట్లు పెరుగుతూ ఉంటుంది, స్టెప్ బై స్టెప్ పెరుగుతుంది తప్ప మళ్ళీ వెనక తగ్గే పరిస్థితులు ఉండవు. కాబట్టి మనకి ఇలాంటి ఉపద్రవం రాకముందే, చతికిలకి పడకముందు మనం ఏం చేయాలి? ముందు జాగ్రత్త కూర్చుని చాలా బాగుండదు. అంత అయిపోయిందండి, నాకేంటో నేను ఈ సమస్య వచ్చింది, నేను దాన్ని వచ్చలేకపోతుంది. ఏమైంది? మనం కొన్ని కాసుకోలేకపోతున్నాం, కొన్ని మనం అదుపులో ఉంచుకోలేకపోతున్నాం. అందు కారణంగా మన జీవితంలో శారీరకంగాను, మానసికంగాను, ఆర్థికంగాను, ఆధ్యాత్మికంగా మనకి ఎందుకు బాధలు కష్టాలు వస్తున్నాయంటే మనము దేవుని మాటకు చలించకుండా మన ఇష్టానుసారంగా ప్రవర్తించిన కారణంగా ఇవన్నీ మనం సంపాదించుకుంటున్నాం. చివరికి కూర్చున్న తర్వాత అప్పుడు ప్రభువు కావాలనుకుంటున్నాం. అన్నీ ఊడిపోయిన తర్వాత, పళ్ళన్నీ ఊడిపోయిన తర్వాత, కాళ్ళన్నీ ఊడిపోయిన తర్వాత, మంచం మీద అతుకున్న తర్వాత లంబా కోణంలో ప్రభు వైపు చూసి, ప్రభువా నీవు కాక నాకు ఎవరు లేరే, యేసయ్యా నీవేనే ఉంటే చాలు అని పాట పాడతాడు. అప్పుడు మన ప్రభు గుర్తుకొస్తాడు. చదిలిపడ్డాడు. అప్పుడు ఇదిగో నేను సంకటములో ఉండి నేను ప్రార్థిస్తున్నానని చెప్పి యోనా భక్తుడు అక్కడ ప్రార్థించినట్టుగా మనం చూస్తున్నాం. అప్పుడు దేవుడు మరలా యోనాకి దేవుడు ఆ మత్స్యానికి ఆజ్ఞాపించి దేవుడు అక్కడ చేశాడు. అది గాడ్స్ రియాక్షన్. మూడోది కనుక మనం చూస్తే ఏమనుకున్నాడు? చావాలని కోరుకున్నాడు, చలించలేదు. రెండవది చతికిలపడ్డాడు. మూడవది చావాలని కోరుకున్నాడు. ఎవరు చావాలని కోరుకున్నాడు? నినివే వారు చావాలని కోరుకున్నాడు. ఎందుకు? శత్రువులు. వారు ఏమాత్రం కూడా బ్రతకడానికి వీల్లేదు, వారు భయంకరులు, ఐఎస్ఎస్ కంటే కూడా బాగా ఉగ్రవాదులు, తీవ్రవాదులు. కాబట్టి వాళ్ళు నశించాలని యోనా కోరుకున్నాడు. కానీ దేవుడు మాత్రము వారి సహితము కూడా మారు మనసు పొందాలి, పశ్చాత్తాపడాలి, రక్షించబడాలని కోరుకున్నాడు. అది దేవుని యొక్క మనసు. పైగా ఏమంటున్నాడంటే ఈ మూడో అధ్యాయంలో, నాలుగో అధ్యాయంలో ఏమంటున్నాడంటే, నాయన నాకు ఎంత తెలుసు, నేను ఈ పారిపోక ముందే నువ్వు కృపా కటాక్షం కలిగిన వాడు అని, దయగలవాడు అని నాకు తెలుసు. ఎస్, యోనాకి దేవుని యొక్క మనసు ఏంటో తెలుసు, మనసు ఎరిగిన వాడు, కానీ మనసు కలిగిన వాడు కాదు.
అర్థమైందా? యోనాకి దేవుని మనసు ఏంటో తెలుసు, కానీ దేవుని మనసు కలిగిన వాడు కాదు. What is use of దేవుని మనసు ఎరిగిన వాడు, దేవుని మనసు కలిగిన వాడు కాదు. మనకు అన్నీ తెలుసు, తెలియడం వల్ల ఉపయోగం లేదు, దాన్ని పాటించడంలో మాత్రమే ఉపయోగం ఉంటుంది. అబ్బో నేను ఇది తింటే నాకు షుగర్ వస్తుంది అని అంటాం, కానీ తినేస్తాం. నాకు ఇది తింటే బీపీ వస్తుందని తెలుసు అని తినేస్తాం. ఉపయోగం ఏముంది తెలుసు. అబ్బాయి నేను తినకూడదు, డాక్టర్ గారిని తినొద్దండి, వెరీ గుడ్ వెరీ గుడ్ అయినా తినేస్తాం. ఉపయోగం లేదు కదా. తెలియడంలో ఉపయోగం లేదు, దాన్ని పాటించడంలో ఉపయోగం ఉంటుంది. దేవుని మనసుకు తెలుసు, ప్రభువా నువ్వు నాకు తెలుసు, నువ్వు కరుణా కటాక్షం గలవాడు నాకు తెలుసు, అందుకోసమే నేను రాలేదు, అందుకోసమే నేను వెళ్ళలేదని ఏమన్నా అంటున్నాడు 3వ అధ్యాయం 4వ అధ్యాయంలో. అందుకని నేను వెళ్ళలేదు అంటున్నాడు. మరి తెలుసు కదా, మరి పాటించలేదే. దేవుని మనసు తెలియడం కాదు, దేవుని మనసు కలిగి ఉండాలి. అందుకనే ఫిలిప్పీ పత్రిక చెప్పిన మాట అంటే దేవుని మనసు మీరు కలిగి ఉండాలి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడేవండి, దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకుండా భాగ్యమని ఎంచుకోలేదు కానీ ప్రభు గురించి చెప్పబడింది. అంటే దేవుని మనసు కలిగిన వాడు, ఎరిగిన వాడు కాదు. దేవుని మనసు కలిగి ఉండాలి మనం. తాను యోన తన జీవితంలో ఏమైపోయిందంటే చావాలని, ఇతరులు చావాలని కోరుకోండి. మనం చాలామంది అనుకుంటాం, ఆ వారు చేస్తే బాగుండు, వీళ్ళు చేస్తే బాగుండు, అబ్బాయి ఎప్పుడు చేస్తుందిరా బాబు, గోళ భరించలేకపోతాను, ఈయన ఎప్పుడు చేస్తాడరా బాబు కదండి తాగుతున్నాడు. నేను అనుకోకూడదు, అనుకోకూడదు. భద్రశత్రుల్ని దేవుడు క్షమించాడు. నీతో పార్ట్నరు చచ్చిపోవాలి, నీ పిల్లలు చచ్చిపోవాలి, ఓకే, వారి కోసం ప్రార్థిద్దాం, ప్రయత్నిద్దాం. దేవుని కొరకు ఎంతైతే కష్టపడతారో అంతవరకు కష్టపడదాం. మన బాధ్యత కదా, అది మన బాధ్యత. మనం చలించాలి, యోనాలాగా చలించకుండా కూడా మనం చలించాలి. అబ్బాయి ఈ కష్టాన్ని చూడబోతాన్ని 25 ఏళ్ళు భరించానండి. ఎస్, 25 ఏళ్ళు నువ్వు భరించావా? మరి 40 ఏళ్ళు దేవుడు నిన్ను భరిస్తున్నాడు. గత 30 సంవత్సరాలుగా దేవుడు నిన్ను భరిస్తున్నాడు, కొన్నేళ్ళుగా దేవుడు నిన్ను భరిస్తున్నాడు. నీ పార్ట్నర్ భరించలేవా నువ్వు? వారి కొరకు భరించాలి, చావాలని కోరుకోకూడదు. ఇతరులు చావాలని ఎవరికి కూడా కోరుకోకూడదు. కనుక ఈ వ్యక్తి యోనా గారు ఏమనుకున్నాడంటే చావాలనుకున్నాడు, కానీ దేవుడు బ్రతికించాలని కోరుకున్నాడు. మూడో చివరిగా ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. ఇంకోటి ఏంటంటే తాను తన జీవితంలో చచ్చిపోవాలనుకున్నాడు. ఏమని చెప్పండి? ఒకటి చావాలని కోరుకున్నాడు, మూడవది. నాలుగవది ఏమనుకున్నాడు? చచ్చిపోవాలనుకున్నాడు. చలించని యోనా, చతికిలపడ్డ యోనా, చావాలని కోరుకున్న యోనా, దాన్ని తర్వాత చావాలని చచ్చిపోవాలనుకున్న యోనా. అంటే ఇతరులు చావాలని కోరుకున్నాడు, ఇప్పుడు తానే చచ్చిపోవాలనుకుంటున్నాడు. ఎందుకు చావాలి? ఎవరి కోసం చావాలండి నీ బ్రతుకు? నన్ను ఎవరో మోసం చేశారు, ఏదో చేశారు, నన్ను అన్నారు, తిట్టారు, తోడుకోళ్ళు అంది, ఆ మావి ఎట్టు అన్నాడు అంటే ఏమైంది? మీకు బీపీ షుగర్ రాకుండా ఉండాలంటే అసలు ఏం పట్టించుకోవద్దు. It's number 1 సూత్రం. అసలు మాట్లాడొద్దు. సార్ నన్ను సార్ అప్పుడప్పుడు అడుగుతాడు, ఏంటయ్యా నువ్వు ఇలా ఉన్నావంటే అతను ఏం పట్టించుకోను, తిట్టారు అక్కడ వదిలేస్తా, ఎంతమంది తిడతారో అసలు పట్టించుకోను. ఆ కాసేపే కోపం, నా కాసేపే, తర్వాత మొత్తం అసలు మొత్తం వదిలేస్తా, అసలు పట్టించుకోను. పట్టించుకున్నామంటే మొత్తం గుండు.
పట్టించుకున్నామంటే బీపీ, పట్టించుకున్నామంటే షుగరు, పట్టించుకున్నామంటే అన్ని వ్యాధులే. పట్టుకోవద్దు. మీ చింత యావత్తు మేమేది చేసుకోండి అన్నాడు దేవుడు ఆయన మీద కదండి. మీ చింత అంటే ఏంటి? ఆ చింత ఏముంది అని అంటే చెప్పండి. చితి ఎవరు కాలుస్తుంది? మనిషిని కాలుస్తుంది. కానీ చింత మనిషినే కాల్చేస్తుంది కదండి. మొత్తం జీవితాన్నే కాల్చేస్తుంది. చితి అయితే శవాన్ని కాలుస్తుంది. చితి అంటే ఏంటి? కట్టెలు ఒక చచ్చిపోయినటువంటి శవాన్ని మాత్రమే కాలుస్తుంది. కానీ ఈ చింత బ్రతుకున్నటువంటి ఈ మనిషినే కాల్చేస్తుంది. కాబట్టి దేని గురించి బాధపడుతుంది? ఈరోజు నాకు కూర లేదు, ఈరోజు నాకు వస్త్రాలు లేవు, లేకపోతే పండుగ వచ్చింది లేదు. నో నో నో, ఉన్నది వేసరండి, అసలు ప్రాబ్లం లేదు. దేనికోసం ప్రయాసపడాల్సిన అవసరం లేదు, దేనికోసం ఏడవలసిన అవసరం లేదు, దేనికోసం ప్రాధేయపడాల్సిన అవసరం లేదు. ఇవి లేని వారు ఎంతమంది ఉన్నారు ఒకసారి ఆలోచించండి. మనకు కనీసం కట్టుకోవడానికి ఒక వస్త్రమైన ఉంది. ఆ ఒక్క వస్త్రం లేకుండా ఉన్న వాళ్ళు బయట చాలామంది ఉన్నారు. దాని కొరకు కదా నువ్వు దేవుని స్తుతించాల్సింది, దాని కొరకు నువ్వు మహింపరచాలి. లేదా నాకు అదే కావాలి, అక్కడ ఆ షాపింగ్ మాల్ లేకుండానే కావాలి, ఇది ఉంటేనే కావాలి, నో, ఇలాంటి పెట్టుకోవద్దు. అసలు ఏమీ లేకపోయినా కూడా ఏమీ బాధపడద్దు. ఉన్న దాన్ని బట్టే దేవుని స్తుతించడం నేర్చుకోవాలి. దేవుని గర్వం ఎవరి కోసం ఎవరు చావద్దు. ఆల్రెడీ ప్రభు మన కోసం ఎప్పుడో చనిపోయాడు. నేను చచ్చిపోతా అలా అన్నాడని, ఎవరో అన్నారని, ఏదో అన్నారని చచ్చిపోతా. చావడానికి ప్రభు నిన్ను దేవుడు ఇచ్చింది. దేవుడు ఈ లోకంలో నిన్ను ఉంచిందే నువ్వు బ్రతకడానికి, నీ ద్వారా నినివే లాంటి ప్రజలు బ్రతకడానికి. కాబట్టి నువ్వు జన్మించింది చావడానికి కాదు, దేవుడు నిన్ను బ్రతికించాలనుకుంటున్నాడు. కాబట్టి యోనా గారు చచ్చిపోవాలనుకున్నాడు, చావడానికి ఎవరు కూడా అధికారులు. చివరిగా ఇప్పుడు ప్రభు చూద్దాం, దేవుడు ఏం చేశాడంటే చరిత్రను మార్చినటువంటి యెహోవా దేవుడు. చూడండి, 5 విషయాలు. ఒకటి చెప్పండి, చతికిలపడ్డ యోన. రెండవది చలించిన యోన. రెండవది చతికిలపడ్డటువంటి యోన. మూడవది చెప్పండి, చావాలని కోరుకున్న యోన. రెండవది చచ్చిపోవాలనుకున్న యోన. నాలుగవది. ఐదవది చరిత్రను మార్చినటువంటి దేవుడు యెహోవా. ఏం మార్చాడు చరిత్ర? తన జీవితంలో, తన జీవితకాలంలో యోన ఒక్కడే అన్యుల గూర్చి, శత్రువు గూర్చి ప్రవచించి ఒకే ఒక ప్రవచనము ప్రవచించాడు. ఎవరు కూడా ఏ ప్రవక్త కూడా ప్రవచించలేదు, యోన ఒక్కడు మాత్రం ప్రవచించాడు అన్యుల గురించి. అందరూ ఇశ్రాయేలు గురించి, యూదా గురించి ప్రవచించారు. కానీ యోన ఒక్కడు మాత్రమే ఇశ్రాయేలు గురించి కానీ యూదా వార్త గురించి కానీ ప్రకటించగా కేవలము ఈ అన్య దేశాల గురించి ప్రకటించి, దేశం గురించి ప్రకటించి, ఎవరైతే క్రూరంగా ఉన్నారో, మూర్ఖంగా ఉన్నారో వారి కోసం ప్రకటించి వారి కొరకు ప్రయాసపడుతూ వెళ్ళాడు. అప్పుడు ప్రభు చెప్తున్నాడు చివరి మాట ఏం చెప్తున్నాడు చూడండి, ఆఖరి అధ్యాయంలో చెప్తున్న మాట ఏమిటంటే 4వ అధ్యాయంలో 10వ వచనంలో, అందుకు యెహోవా నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలోనే నీ విచారపడుతున్నావే. అయితే 125,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరగని జనమును బహుపశువులు గల నినివే మహాపురం విషయములో నేను విచారపడవద్దని యోనాతో చెప్పను. ఇది దేవుని యొక్క ఆక్రందన, ఇది దేవుని యొక్క మనసు.
ఇది దేవుని యొక్క రియాక్షన్. దేవుడు ఎంతగా పరితపిస్తున్నాడు మానవుల పట్ల, మనుషుల పట్ల ఎంత వేదన చెందుతున్నాడు. ఒక ప్రతి మనిషి మన ఇంటి వారి కొరకు మనం ఎంత భారం కలిగి ఉన్నాం? ఏమాత్రం కుట్టినట్టు ఉందా? మనం మన కళ్ళ ముందు నరకంలో పడద్రోయబడుతుంటే రేపొద్దున వారు చనిపోతే నరకంకి వెళ్తారు, మన కళ్ళ కనబడుతుంది కదా బైబిల్లో కదండి, మన బంధువులు కనబడుతున్నారు కదా, వారి కళ్ళ ముందు మంటల్లో అలా ఉంటే మనం ఉంటామా? నిజంగా కనబడితే తొక్కబాకండి గోతులు పడతాం మనం ఉంటాం. అదే కదా జరిగేది రేపొద్దున. వారు ప్రభుని అంగీకరించకపోతే, రక్షణ లేకపోతే రేపొద్దున అదే నరకంలో పడుతున్నారు. మనం వారి కోసం ఏం చేసాం? అబ్బే నేను పొందుకుంటే చాలు అనుకున్నాం మనం. నేను ఒక్కడు రక్షించబడితే చాలు, నేను ఒక్కడినే పరలోకం చాలు, వారిని తాడేసి గేలం లాగుతా అంటారా? మీరు ఏమైనా లాగుతారా? పైకి ఏమైనా లాగుతారా? ఏమైనా ట్రాన్స్ఫర్లు ఏమైనా ఉన్నాయా? ఏం చేస్తాం? మనకి ఏ భారం ఉంది? ఇంకా చలించకుండా దేవుడి వాక్యాన్ని నిన్ను ప్రేరేపిస్తుంటే నీ కుటుంబం గురించి, బంధువుల గురించి, నీ పిల్లల గురించి, భార్య గురించి, భర్త గురించి మనం ఎంత ప్రయాసపడుతున్నాం? దేవుని యొక్క మనసు తెలియడం కాదు, దేవుని మనసు ఎరిగిన వాడిగా మనం ఉన్నాం. దేవుని మనసు కలిగిన వారంగా మనకుంటే అదే భారము కానీ అదే ఆవేదన, అదే ఆక్రందన. నువ్వు పెంచలేదు, నువ్వు దానికి నీళ్లు పోయలేదు, పెరగలేదు, నువ్వేమి చేయకుండానే ఆ మొక్క పెరిగి ఒక్క రాత్రిలోనే అది వాడిపోతే దానికోసం నువ్వు బాధపడుతున్నావే. ఇలాంటి 1,20,000 మంది కుడి ఎడమలు తెలియకుండా బ్రతుకుతున్నారు, వారి జీవితం ఏమైపోతుంది అని యోనాని బట్టి దేవుడు యోనాను గద్దించి ప్రభు యొక్క రియాక్షన్ చెప్తున్నాడు. వీళ్ళ విషయంలో నేను చాలా బాధపడుతున్నాను, కాబట్టి వీరి కొరకు నువ్వు వెళ్ళు అని చెప్పినప్పుడు యోనా ఆ చివరి విషయం వెళ్ళాడు. పైగా 3 దినాల ప్రయాణం, ఒక దినమే ప్రయాణించాడు, అది కూడా సగమే. 3 దినాల ప్రయాణం కదా, మీకు తెలుసు కదా, ఒక దినమే వెళ్ళాడు భయంతో. సరే, మెట్టుకు ఏదైనా సరే తన జీవితంలో దేవుని మాటకు ఆఖరిగా తన లోబడ్డాడు. మనం ఏం చేస్తున్నాం? ప్రభువు మాటకు విధేయత చూపించి మనము మన అయిన వారిని, మన బంధువులను, రక్త సంబంధికులను, మన ఇంటి వారిని కొరకు మనము ఈసారి నుంచి మనం ప్రయాసపడదాం. ఆ బాధ్యత ఎవరు చెప్పండి? నీదే. ఆ బాధ్యత మనదే, మనందరిది. మీ పరిధిలో ఉన్నటువంటి మీ కుటుంబాలను, మీ బంధువులను, మీ ఇంటి పొరుగు వారిని కూడా రక్షించే బాధ్యత ప్రభు నీకు అప్పగించాడు. ఎవరికీ లేని భాగ్యాన్ని ప్రభు నీకు ఇచ్చాడు. ఆ బాధ్యత నువ్వు తీసుకొని ఎప్పుడైతే ప్రభు కొరకు నువ్వు నిలబడతావో అప్పుడు దేవుడు అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు. దేవుని పనిని నువ్వు ప్రారంభించినప్పుడు అద్భుతాలు ప్రారంభమైతే తప్ప అద్భుతాలు చేసినప్పుడు దేవుని పని కాదు. ముందు ముందు దేవుని పని చేస్తే అద్భుతాలు జరుగుతాయి. ప్రభు నాకు అద్భుతం చేయి, అద్భుతం చేయండి, దేవుడు అద్భుతాలు చేయడు. ఆయన దేవుని పని చేయడం నువ్వు ప్రారంభిస్తే అప్పుడు దేవుడు చేస్తాడు. యోనా ఏం చెప్పండి? యోనా ఏం చేశాడు? దేవుడు యోనా ఎందుకు వాడుకున్నాడు? జంతువులను వాడుకోవచ్చు కదా, లేకపోతే కీరూబుల్ని, సెరాబుల్ని వీళ్ళందరినీ వాడుకోవచ్చు కదా, దేవదూతలను వాడుకోవచ్చుగా. ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను కదండి. స్విమ్ కదా, fish cannot preach but can swim, man cannot swim but can preach.
మనిషి అంత సముద్రం అంతసేపు ఈదలేడు, కానీ వాక్యం చెప్పగలడు. అందుకనే దేవుడు ఏం చేశాడు? వాక్యం చెప్పగలిగేటువంటి యోనాను చేప ద్వారా తీసుకెళ్ళాడు. చేప చెప్పగలదు వాక్యం? ఈదగలదు. ఈదే బాధ్యత ఎవరు చెప్పండి? చేపది. వాక్యం చెప్పే బాధ్యత మనిషిది. కాబట్టి మనకి బాధ్యత ఇచ్చాడు. ఆ రోజు మరి యోనాని చేప మింగింది కదండి. ఇప్పుడు మనమైతే చేపలనే మింగుతున్నాం ప్రతి వారం. చక్కగా కూర మనమే ధన్యులు, ఎక్కువ ఎక్కువ చేపలు మింగుతున్నాం మనం. రోజుకో చేప అవసరమైతే. మనం చాలా గొప్పవాళ్ళం. దేవుడు మంచి స్థితిలో ఉంచాడు మనకు దేవుడు. కాబట్టి ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకొని దేవుడు నిన్ను ఎంత ప్రేమించాడో, నువ్వు ఎలా రక్షించబడ్డావో, నీ సొంత వారు, ఇంటి వారందరూ కూడా రక్షించబడ్డానికి మనము పూనుకుందాం. అటు కృప ప్రభు మనకు దయచేయును గాక. ఆమేన్. మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
దేవుని స్తోత్రాలు. ఇప్పుడు దేవుని వాక్యాన్ని విన్నాం. ఈ సమయంలో.